అందరికీ నమస్కారం అండి. Maghapuranam 1వ అధ్యాయము. ఒకప్పుడు సకల పురాణములకు ఆలవాలమైన నైమిశారణ్యమునందు శౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థమై ఒక మహాయజ్ఞమును చేయ తలపెట్టారు. ఆ మహాయజ్ఞము పూర్తవడానికి ఒక పుష్కర కాలము అనగా 12 సంవత్సరములు పడుతుంది. శౌనకాది మునులు ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ యజ్ఞమును పూర్తి చేయాలి అన్న దీక్షతో యజ్ఞస్థలముగా నైమిశారణ్యములో ప్రవహించు గోమతీ నదీ తీరమును ఎన్నుకొని ఒక శుభముహూర్తములో యజ్ఞమును ప్రారంభం చేశారు. అంత పెద్ద యజ్ఞమును చూచి తరించాలన్న కోరికతో భరతఖండము నలుమూల నుంచి ఎందరో తపోధనులు వచ్చి యజ్ఞస్థల సమీపమునందు నివాసములు ఏర్పరచుకొన్నారు. అక్కడకు వచ్చిన మునీశ్వరులలో బ్రహ్మతేజస్సు గల శతవృద్ధులు, వేదములు ఆమూలాగ్రముగా అవగాహన చేసుకున్న వేదమూర్తులు, సకల శాస్త్రములు అధ్యయనము చేసిన మునికుమారులు ఉన్నారు. మునీశ్వరులందరూ తమ తమ శిష్య బృందములతోనూ పరివారములతోనూ తండోపతండములుగా యజ్ఞస్థలానికి చేరుకొన్నారు. వేల కొలది ఋషిపుంగవులతో ఆ యజ్ఞస్థలము కిక్కిరిసి ఉన్నది. సకల లోకములకు శుభకరమై పుణ్యప్రదమై 12 సంవత్సరములు ఏకధాటిగా జరుగు మహాయాగమౌట వలన పురాణ పురుషుడగు సూతమహాముని కూడా తన శిష్య బృందముతో వచ్చి యాగ కార్యక్రమములో పాల్గొన్నారు. దూర ప్రాంతముల నుండి వచ్చిన ఋషులు సూతులను దర్శన భాగ్యం కలిగినందున అమితానందం పొంది వారి ఆశీర్వచనములతో నిర్విఘ్నముగా యాగము జరుగుతుందని అందరూ సంతోషపడ్డారు. సూతమహాముని సకల శాస్త్రములు ఆమూలాగ్రముగా తెలిసిన మహానుభావుడు. వేద పురాణ ఇతిహాసాది సమస్త విషయములలో వారికి తెలియనిది లేదు. వారి ముఖవర్చస్సు నుండి ప్రకాశించు బ్రహ్మతేజస్సు, ఎల్లవేళలా నవ్వులొలికించు ముఖారవిందము, మేలిమి బంగారం వలె ప్రకాశించుచున్న శరీరము వర్ణింప అలవి కానిది. పుణ్యపురుషుడగు సూతమహాముని ఆగమనమునకు స్వాగతం పలికి సాష్టాంగ దండ ప్రణామములాచరించి యజ్ఞం జరుగు ఆ 12 సంవత్సరములలో ఎన్నో పురాణగాథలు విని తరించవలెననిడి కోరికతో మునిపుంగవులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సూతుల వారు శౌనకాది మునుల కోరికలను గ్రహించినారు. ఇటువంటి పుణ్యకార్యములందు పురాణ పఠనం గావించి అశేష మునిసత్వులను తృప్తిపరచుట తన విద్యుక్త ధర్మమని ఎంచి వారి కోరికను మన్నించారు. ఒక శుభముహూర్తమున ఆశ్రమవాసులందరూ సూతుల వారికి అర్ఘ్య పాద్యముల సంగి ఉచితాసనములపై ఆసీనులను చేసి, మునిశ్రేష్ఠ, మునికుల తిలక, ఇంతకు ముందు ఎన్నో పురాణగాథలు తమరు తెలియచేయగా విని ఆనందించి ఉన్నాము. అనేక ఇతిహాసములను ఆలకించి అందలి సారమును గ్రహించితిమి. సమయం వచ్చినప్పుడు సకల శాస్త్రములలోని నీతి కథలు మాకు వినిపించుచునే ఉన్నారు. అయినను మీరు సిద్ధపురుషులు, 14 లోకములు సంచారము చేసి ఎన్నో విషయముల యందు అవగాహన కలిగి ఉన్నారు. వినదగు విషయములను విరామకాలములో మాకు వినిపించవలయునని శౌనకాది మునులు ప్రార్థించిరి. శౌనకాది మునులు తన వలన కొత్త సంగతులు తెలుసుకొనవలెనన్న కుతూహలము కనపరిచినందున వారలను చూచి సూతమహాముని, మునిపుంగవులారా, మీ మనోవాంఛను గ్రహించి తిని. మీరు వినదగిన కథను నాకు తెలిసినంత వరకు వివరించెదను, మీకు తృప్తి కలిగించెదను. ఇటువంటి మహాసమయమున పుణ్యకథలు చెప్పుట వలన నాకు, వినుట వలన మీకు పరమార్థము కలుగుతుందని పలికెను. శౌనకాది మునుల కోరిక. సూతమహామునిని అడిగినదే తడవుగా వారందులకు అంగీకరించగా ధన్యులమైతిమని మునులందరూ అమితానందము పొంది సూతుల వారి పాదములను కళ్ళకద్దుకుని సూతమహామునితో, ఆర్య, పద్మపురాణమునందు లీనమయ్యున్న మాఘమాసం యొక్క మహత్యమును మరల మరల వినవలయుననెడు కుతూహలము కలుగుచున్నది. అదియునుగాక రాబోవు మాసం మాఘమాసమే అయినందున ఆ మాస మహత్యము, ఆచరించవలసిన విధానం మాకు వివరించవలసింది అని కోరారు. మునులు కోరుట వలన సూత మహర్షి మిక్కిలి సంతసించి, మునిపుంగవులారా, మీరందరూ అతి ముఖ్యమైన విషయాన్నే అడుగుతున్నారు. మాఘమాసం కూడా ప్రారంభం కాబోవుచున్నది. ఇటువంటి సమయంలో Maghapuranam వినుట వలన కలిగే ఫలము అంతా ఇంతా కాదు. అంతేకాక ఈ మహాయజ్ఞం జరుగుచున్న సమయంలో మాఘమాసం యొక్క మహత్యం మీకు వివరించవలసిన భాగ్యము కలిగినందులకు నేను అదృష్టవంతుడినే. సావధాన మనస్కులై ఆలకింపుడని సూత మహర్షి ఈ విధముగా చెప్పసాగిరి. నేను నా తండ్రి శిష్యుడగు రోమ మహర్షుని శిష్యుడను. అతడు మహాతపస్వి, జ్ఞాని. నా తండ్రి వద్ద సకల శాస్త్రములు అభ్యసించెను. విష్ణు అంశ సంభూతుడగు వేదవ్యాస మహర్షికి ప్రియపాత్రుడను. వారి దయవలన నాకు కలిగిన జ్ఞానంతో మీలాంటి వారడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పగల శక్తి సామర్థ్యములు కలిగిన వాడినయ్యాను. నేను తెలియజేయుచున్న నీతిబోధలు సకల లోకములకు శుభములు కలుగును. మీరడిగినటులే పూర్వం దిలీప మహారాజుకు తన కులగురువైన వశిష్ఠ మహాముని మాఘమాస మహత్యమును వివరించారు. ఆ విషయమునే నేను మీకు వివరించబోచున్నాను. నా పురాణ శ్రవణమును విని తరించిన మీ అందరికీ నా ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.